Hello guys, welcome to Share ఐడియాస్కి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. గత ప్రభుత్వం ఆసరా పింఛన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా ప్రజలకైతే పింఛన్ అయితే ఇస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యం మనకైతే రేపైతే పింఛన్ విడుదల చేయబోతున్నారు. ఎవరు విడుదల చేస్తారు, ఎంతెంత విడుదల చేస్తారు అనే దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే నేను చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం శుభాలు చెప్పింది. మొత్తానికి అయితే ఆసరా పింఛన్, గత ప్రభుత్వం ఆసరా పింఛన్గా ఈ ప్రభుత్వం చేయూత పింఛన్గా డబ్బులు అయితే ఇస్తుంది. కాబట్టి కాబట్టి ఈ నేపథ్యం మనకైతే మొత్తానికి అయితే పింఛన్ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. గత నెల జూన్ నెల సంబంధించింది కూడా పింఛన్ అయితే చాలా మందికి అకౌంట్లో జమ కాలేదు, బ్యాంక్ అకౌంట్లో. అలానే జూలై నెలకు సంబంధించి చాలా మందికి అయితే డబ్బులు అయితే విడుదల కాలేదు కాబట్టి పింఛన్ డబ్బులు, కాబట్టి ఈ రెండు నెలలకు సంబంధించింది అయితే రేపైతే డబ్బులు విడుదల చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి ఇది ఒక శుభావం చెప్పొచ్చు. ఆల్రెడీ మనకైతే ఆసరా పింఛన్ అయితే పెంచారు కాబట్టి వృద్ధులకి వితంతులకు నాలుగు వేలు, దివ్యాంగులు ఆరు వేలు చొప్పున మొత్తానికి అయితే ఒకేసారి అయితే రెండు నెలలకు సంబంధించిన డబ్బులు విడుదల చేయబోతున్నారు రేపు బ్యాంక్ ఖాతాలోకి. ఎవరికైతే జూన్ జూలై నెలకు సంబంధించింది ఆసరా పింఛన్ పడలేదు అంటే చేయూత పింఛన్, వాళ్ళకు మాత్రం డబ్బులు విడుదల చేస్తారు. పడిన వాళ్ళకి డబ్బులు విడుదల చేయరు. కాబట్టి పడని వాళ్ళు ఏం చేస్తారంటే మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చెక్ చేసుకోండి. రేపైతే మనకైతే ఈ పింఛన్ డబ్బులు అయితే విడుదల చేస్తారంట బ్యాంక్ ఖాతాలోకి. ఇదో శుభావం చెప్పొచ్చు. కాబట్టి మనకైతే ఈ రోజు పింఛన్ డబ్బులు విడుదల చేస్తాం అనుకున్నాం, కానీ భారీగా అయితే వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి చాలా చోట్ల బ్యాంకులు కూడా సెలవు అయితే ప్రకటించారు. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే రేపు ఉదయం డబ్బులు విడుదల చేస్తుందంట ఆసరా పింఛను, అదే చేయూత పింఛను. మొత్తానికి ఇది ఒక శుభవార్త చెప్పొచ్చు. ఒకేసారి అయితే రేపైతే జూన్ జూలై నెలకు సంబంధించింది అయితే పింఛన్ అయితే విడుదల చేయబోతున్నారు. కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చెక్ చేసుకోండి. అలానే మీ ఆధార్ కార్డు కూడా రెడీ చేసుకోండి. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.